साहब उधर ही चाहो ना, उधर से चाहो वीडियो में. हाँ ऐसा.
అక్కడ నుంచి వస్తుంది సార్.
इधर देखो
गोपाल सबको चलो इनको लेके जाके बाहर छोड़ दो, पकड़।
थोड़ा
ఈయన వాళ్ళు ఉన్నారు, ఆగిన వాళ్ళు రిపోర్ట్
అలా అయిపోగానే మీకు ఇస్తారు, అవి ఇస్తారు, అందరికి ఇస్తారు.
नहीं है पूरा पहले बस निकाल सकता हूँ मगर
గోపాల్
वो थैली
हाँ थैली इधर देखो, इधर इधर देखो, इधर हमारे तरफ देखो, हमारे तरफ, वहाँ हमारे तरफ देखो।
అది एक किलो
हर तरफ तक पाँच ग्राम भी नहीं लेता सब काटे से।
ఓకే.
అందరు దాంట్లో కొందరు తినేవారు గారు, కొందరు తింటుండ్రి. అందుకోసమనే ప్రభుత్వము సన్నబియ్యం ప్రవేశపెట్టి అందరి తినేటట్టు చేస్తుంది. అందుకొరకు ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మా రేషన్ డీలర్లు చాలా రోజుల నుంచి ఎన్నో స్ట్రైక్లు చేశాము, ఎన్నో ఇది చేశాము, కానీ మా యొక్క కోరికలు నెరవేర్చలేదు. కాబట్టి మా కోరికలు నెరవేర్చాలని మేము మా ఎమ్మెల్యే సాబ్కు విజ్ఞప్తి చేసుకుంటున్నాము. ఎందుకంటే ఇంతకు మొదలు కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళు మెని మేనిఫెస్టోలో పెట్టారు. ఏమనంటే డీలర్కు క్వింటాల్కు మూడు వందలు, అదేవిధంగా ఐదు వేలు గౌరవ వేతనం ఇస్తానని చెప్పారు. మరి అదే మాకు ఇప్పించాలని, అసెంబ్లీలో పాయింట్ రేజ్ చేయాలని మేము ఎమ్మెల్యే సార్కు వినతి చేసుకుంటున్నాము. జై హింద్, జై భారత్.
పార్లమెంట్ ఎలక్షన్స్ కన్నా ముందు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ప్రతి బీద వాళ్ళకు ఏదైతే వాళ్ళకు వైట్ కార్డు ఉంటుంది, తెల్ల కార్డు ఉంటుంది, ప్రతి మనిషికి ఆరు కిలోల బియ్యం టూ థౌజండ్ ట్వంటీని ఇంకా నాలుగు సంవత్సరాలు ఇవ్వాలని చెప్పిన తర్వాత ప్రతి నెల నెలకు కేంద్ర ప్రభుత్వం నుంచి బియ్యం వస్తాయి. బియ్యం రాకుంటే కూడా ముప్పై తొమ్మిది రూపాయలు ప్రతి కిలోకు కేంద్ర కేంద్ర ప్రభుత్వం డబ్బులు అందిస్తుంది. ఈ ఓన్లీ స్టేట్ గవర్నమెంట్ డిస్ట్రిబ్యూషనే, స్టేట్ గవర్నమెంట్లో ఇందులో ఏం హక్కు లేదు. కేంద్ర ప్రభుత్వమే బియ్యం ఇస్తుంది, వీళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఎట్లా డీలర్లు మనకి ఇస్తారు అట్లా మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇస్తుంది. అదేవిధంగా చాలా సంతోషం, ఈరోజు కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మనకు సన్నం బియ్యం ఇస్తున్నది. వేరే రాష్ట్రాల్లో దొడ్డు బియ్యం ఇస్తున్నారు, మన దగ్గర అయిన సన్నం బియ్యం ఇంట్రొడక్షన్ చేశాడు. అందులో ఏమైనా డిఫరెన్స్ ఉంటే ఈ గవర్నమెంట్ పే చేస్తా అని అనుకున్నాడు. కానీ ఈరోజు రైతులకు కావాలా ఏమంటే బ్యాంకులో తీసుకున్న రుణమాఫీ కావాలి, రైతు సోదరులకు పంట పండటానికి రైతు బంధు కావాలి. రైతు రుణమాఫీ ఏదైతే ఉంది అది కేవలం ముప్పై ఐదు నలభై శాతం మందికి చేసి మాతోని ఇంతే అవుతుంది, మాతోని కాదని చట్టసభలో రేవంత్ రెడ్డి గారు చెప్పడం గమనార్హం. ఎందుకంటే రైతే రాజు అంటారు. రైతు కోసం ఎంత చేసినా కూడా తక్కువ. దానికోసం రోజు రేవంత్ రెడ్డి గారికి చట్టసభలో కూడా మేము చెప్పాము. ఇంకా కూడా రైతుల తరఫున రుణమాఫీ అందరికీ చేయాలి. రైతు బంధు ఏదైతే ఉంది ఎకరానికి ఐదు వేలు పన్నె పదివేలు ఇచ్చేసి పన్నెండు వేలు ఇస్తున్నారు, సంతోషం. ఒక రెండు వేల రూపాయలు పెంచిండు. కానీ అది కూడా రెండు మూడు ఎకరాలకే ఇచ్చిండు. కడమకి ఇంకా డిస్ట్రిబ్యూషన్ కాలే. థర్టీ ఫస్ట్ వరకు చట్టసభలో చెప్పినా కూడా ఆ రుణం రైతు బంధు పూర్తిగా కాలేదు. రైతు సోదరులకు న్యాయం కావాలా? రైతే రాజ్యం మన దేశంలో ఏదైతే అంటాం ఆ రైతుకు మోసం చేస్తే ఏ ప్రభుత్వం కూడా ఉండదు. అదేవిధంగా ఈరోజు గరీబోళ్ళు, వైట్ కార్డు వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, మన బిడ్డే పెళ్లి చేసుకుంటారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ అని ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం గత ప్రభుత్వం ఇంట్రొడక్షన్ చేసింది ఆ ప్రకారమే ఈయన కూడా నడుస్తున్నారు, అందరికి ఇస్తున్నారు. కానీ ఈయన ఎలక్షన్ మేనిఫెస్టోలో తులం బంగారు ఇస్తున్నాడు. ఆ తులం బంగారు ఇంతవరకు ఎవరు కూడా రాలేదు. దయచేసి కాంగ్రెస్ నాయకులు ఇక్కడ పక్కకు నా పక్కకు ఉన్నారు, మీరు ప్రభుత్వంకు ముఖ్యమంత్రికి కానీ ఇక్కడ మీ ఇన్ఛార్జ్ మంత్రికి కానీ డిమాండ్ చేయాలని రైతుల తరఫున మా ప్రజల తరఫున నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ సన్నం బియ్యం ఏదైతే ఉన్నది మన దగ్గర ఐదు వందల పదమూడు మన ముదు భైంసా టౌన్, భైంసా మండల్కు డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. మన కార్డు దాదాపు ఈడ డెబ్బై ఆరు వేల వన్ ఎయిటీ సిక్స్ యూనిట్స్ ఉన్నాయి. టోటల్ పదివేల కుంటలు మన భైంసా మండల్, భైంసా రూరల్ అవుతుంది. అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ విషయం ఇప్పుడే మన ఏఎంసీ చైర్మన్ గారు చెప్పారు. సంతోషం. రాజీవ్ ఆరోగ్యశ్రీ రాజశేఖర్ రెడ్డి పాపం ఇవాళ లేడు. ప్రతి ఒక్కరు ఆయన ఫోటో తీసుకొని మనం ఇవాళ యాద్ చేస్తాం. ఏ పార్టీ కూడా ఉండని మనం సంతోషం.